నిన్న ఏదైతే మా మిత్రపక్షాలు మూడు రాజకీయ పక్షాలు prajagalam అని మొదటిసారిగా కార్యక్రమం నిర్వహించుకున్నాం, అది సూపర్ సక్సెస్ అయింది. ఆ రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రానికి గత పది సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వివరించారు. అలాగే రానున్న ఐదు సంవత్సరాల్లో కూడా మరింతగా అభివృద్ధి చెందాలి, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి కుంటుపడింది, ఏ రకంగా అభివృద్ధి చెందాలి, ప్రజలు ఏ రకంగా ycp ప్రభుత్వాన్ని ఆ దుష్ట పరిపాలన, అవినీతి పరిపాలన చూస్తున్నారు, దీన్ని పారద్రోలడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలియజేశారు. ఇక చిన్న చిన్న అపశృతుల విషయం మిత్రులు ఆల్రెడీ వివరించారు. కానీ నేను ప్రధానంగా ఏదైతే పేర్ని నాని గారు నిన్న ఏదైతే అబద్ధాలు, అసత్యాలు, ఆరోపణలు చేశారో దాని మీద నేను సమాధానం చెప్పదలుచుకున్నా. నాకు అర్థం కావట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పవలసినట్టు రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నలు అడగటం అన్నది చాలా విచిత్రంగా ఉంది ఆశ గారు. ఆయన అంటారు పేర్ని నాని గారు, మోదీ గారు రైల్వే జోన్ ఎక్కడా అని అంటున్నారు. నేను వారిని అడుగుతున్నాను, రైల్వే జోను రాష్ట్ర రాష్ట్రానికి ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిని కేటాయించి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి బడ్జెట్ లో నూట డెబ్బై కోట్లు కూడా కేటాయించి ఆ రైల్వే జోన్కి కావాల్సినట్టు భూ కేటాయింపులు చేయమంటే ఈ రోజు వరకు మీరు భూ కేటాయింపులు చేయకుండా తాత్సారం చేసి మోసం చేసిన మాట వాస్తవం కదా. ఇది మీ కలెక్టర్ గారు రెండు పన్నెండు రెండు రెండు ఫిబ్రవరి రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున విశాఖ జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ మల్లికార్జున గారు మీ పేపర్లోనే చెప్పారు, మేము ఇప్పుడు వరకు భూమి ఇవ్వలేదు, ఇప్పుడే ఏదో ఐడెంటిఫై చేశాము, రండి రైల్వే శాఖ చూసుకోండి అని చెప్పేసి. అంటే ఎవరు మోసం చేశారు? ఎవరు మోసం చేశారు? రైల్వే జోన్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేసిన ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు వరకు మీరు భూ కేటాయింపు చేయకుండా మోసం చేసిన మీరు మళ్ళీ మమ్మల్ని అడుగుతారా? ఇది చాలా విచిత్రంగా లేదు. మరొకటి అడుగుతున్నారు ఆయన, కడప స్టీల్ ప్లాంట్ ఏది, కడప స్టీల్ ప్లాంట్ ఏది మోడీ గారు అని. నేను అడుగుతున్నాను, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిన నేను కేంద్ర ప్రభుత్వం అక్కర్లేదు, నేనే కడతాను, మూడేళ్లలో పూర్తి చేస్తాను, ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చిన వాళ్ళు మోసం చేసేవాళ్ళు, ఎన్నికల ఎన్నికల తర్వాత హామీ ఇచ్చిన వాళ్ళు నెరవేర్చే వాళ్ళు అని చెప్పి మూడేళ్లలో కడతానని చెప్పి మూడున్నర సంవత్సరాల తర్వాత మరోసారి శంకుస్థాపన చేసి చేతులు దులుపుకున్నటువంటి ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి కాదా? దానికి మీరు సమాధానం చెప్పరా పేర్ని నాని గారు? మరి అడుగుతున్నారు పోలవరం ఏది, పోలవరం ఎక్కడా అని.
అవును
పోలవరాన్ని మేము కంప్లీట్ చేస్తాం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి అసెంబ్లీలో అనిల్ అనిల్ కుమార్ యాదవ్ గారు వీళ్ళందరూ చెప్పలేదా, కట్టేసి చూపిస్తాము అని సెటారికల్ గా మీరు మాట్లాడలేదా?
అవును
ఈ రోజు పోలవరం డిలే అవటానికి, ఆ డయాఫ్రమ్ వాల్ డ్యామేజ్ అవటానికి సాంకేతిక ఇబ్బందులు వచ్చి ఆ డయాఫ్రమ్ వాల్ డ్యామేజ్ అయ్యి రిపేర్లకి సంవత్సరం పాటుగా టైం పడుతున్న కారణం మీరు కాదా? మీరు వచ్చాక రివర్స్ టెండరింగ్ పెట్టి డిలే చేసిన మాట వాస్తవం కాదా? అదే కాకుండా మరొకటి అడుగుతున్నాను, ఈ పోలవరం సంబంధించి విజయసాయి రెడ్డి గారు ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడున రాజ్యసభలో గజేంద్ర షెకావత్ గారిని అడిగారు, పోలవరానికి సంబంధించి యాభై ఐదు వేల కోట్లకు సంబంధించి అప్రూవల్ సంగతి ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం చెప్పింది పార్లమెంట్ లోనే ఏంటి, దానికి సంబంధించినటువంటి the state government to undertake socio economic survey, prepare details project report of distribution network. However, the state government did not provide the request requested document till date. ఎప్పటి నుంచి అడుగుతున్నారు? డిసెంబర్ రెండు వేల ఇరవై నుంచి అడుగుతుంది కేంద్ర ప్రభుత్వం. డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు ఇరవై నుంచి అంటే మూడేళ్ల పైన తెలిసి అడుగుతుంటే ఇప్పటి వరకు మీరు చేయించలేదు. ఇప్పటి వరకు పోలవరంలో ఖర్చు చేసే ప్రతి పైసా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మళ్ళీ మీరు అడుగుతున్నారు ఇప్పుడు ఏది పోలవరం, ఏది పోలవరం ఏది అని. కట్టవలసింది మీరు, డబ్బు ఇవ్వాల్సింది కేంద్రం. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చెప్పినటువంటి సోషియో ఎకనామిక్ సర్వే చేయవలసింది మీరు, ఏమి చేయట్లేదు. మరొకటి అడుగుతున్నారు ఆయన, పోర్టుల నిర్మాణానికి మోడీ గారు పోర్టుల అంటే అభివృద్ధికి మేము సహకరిస్తామంటే పేరు నాని గారు నవ్వుతున్నారు, అసలు పోర్టులకి మీరు సహకారం ఎక్కడిస్తున్నారని చెప్పి. నేను చూపిస్తున్నాను మీకు, డిసెంబర్ రెండు వేల ఇరవై రెండున ఏదైతే సెంట్రల్ పబ్లిక్ పిఎస్యులు రాష్ట్రంలో నిర్మాణం అవుతున్నటువంటి మూడు పోర్టులు, రామాయపట్నం పోర్టు, భావనపాడు పోర్టు, మచిలీపట్నం పోర్టుకి India Infrastructure Finance Company Limited I I F C L ద్వారా నిధులు సమకూర్చి పర్యావరణ అనుమతులు ఇచ్చి మొత్తానికి సహకరిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని మీరు ఎందుకని తప్పుపడుతున్నారు? మీకు సమాచారం లేకపోతే మీ ఏపీ మ్యారిటైమ్ బోర్డు అడగండి, ఏపీ మ్యారిటైమ్ బోర్డు అడగండి. అంతేగాని మీరు తరిపొడి సమాచారాలు లేకపోతే తెలిసినా తెలియనట్టు నటిస్తూ కేంద్ర ప్రభుత్వం మీద, నరేంద్ర మోడీ గారి మీద బురద జల్లటం మానుకొని వాస్తవాలకు రండి. ప్రత్యేక హోదా గురించి మీరు అడుగుతున్నారు, మీరేదో మెడలు ఉంచుతాను, రాజకీయ పునరావాస కేంద్రంగా ప్రత్యేక హోదాని మార్చి నేను మెడలు ఉంచుతానని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓట్లు దండుకొని మోసం చేసి ఈ రోజు వరకు దాని మీద ఏ రాజ ఏ రాజీనామా చేయకుండా ఏ అవిశ్వాస తీర్మానం లేని ప్రత్యేక హోదా గురించి మీరు అడిగి అడిగి ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చారు. ప్రత్యేక హోదాకి బదులుగా ప్రత్యేక ప్యాకేజీ రాష్ట్రానికి ఇచ్చారు. ఈ రోజు వరకు అమల్లోనే ఉంది. జీవీఎల్ నరసింహారావు గారు రాజ్యసభలో జూలై ఇరవై రెండో తారీఖు జూలై రెండు వేల ఇరవై రెండు అడిగారు, ఎంతవరకు ఇచ్చాము ఈ రోజు వరకు ప్రత్యేక ప్యాకేజీ కిందంటే ఏడు వేల ఏడు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు ఇచ్చాము, ఇంకా అమల్లోనే ఉంది. అలాగే ప్రత్యేక రాయితీలు కూడా మనం ఇస్తున్నాము. కేంద్ర ఫైనాన్స్ శాఖ సెప్టెంబర్ రెండు వేల పదహారున ఇచ్చినటువంటి స్టేట్మెంట్ రెండు వేల పదిహేను నుంచి ఇరవై వరకు ఐదు సంవత్సరాల పాటు ఇచ్చాం.
కాదు రవికిరణ్ గారు, అంటే ప్రత్యేక ప్యాకేజీకి సంబంధించి నిధులు ఏపీ గవర్నమెంట్ తీసుకుంటుందంటే ఇంకా ప్రత్యేక హోదా రాదనే కదా దాని అర్థం.
అదే కదండి నేను అంటుంది ఆశా గారు, ఈ రాజకీయ ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ కానీ ఈ ycp కానీ అన్ని తెలుసుండి కూడా కావాలని మోసం చేస్తూ ప్రజల్ని ఒక రాజకీయ పునరావాస కేంద్రం ప్రత్యేక హోదా చేసుకుని మోసం చేసే పని పెట్టుకున్నారు. మోసం చేసి లేనిపోని విషయాలు చెప్తున్నారు. ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజీ అమల్లోనే ఉంది. ఇప్పటి వరకు పదివేల కోట్లు పైకి ఇచ్చారు.
సరే గారు ఒక నిమిషం.
అలాగే పారిశ్రామిక రాయితీలు ఇచ్చారు. ఎన్ని ఇచ్చినా సరే ఇవ్వనట్టుగా పేర్ని నాని గారు అడగటం ఆకాశం మీద ఉమ్మేసినట్టుంది. దయచేసి మీరు వాస్తవాలు తెలుసుకోమని చెప్పి మీ ఛానల్ ద్వారా అడుగుతున్నాను
గతంలో కూడా అమిత్ షా వచ్చి వైజాగ్ లో మాట్లాడినప్పుడు కూడా పేర్ని నానియే స్పందించారు, కేంద్ర ప్రభుత్వం ఏమి ఇవ్వలేదని చెప్పున్నారు. అట్ the same time మనకి సీఎం అంటే cm jagan మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కేంద్రం మీద ఒక విమర్శ కూడా చేయనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కేవలం పార్టీల గురించి మాట్లాడుతున్నారేమో తప్ప అంతకు మించి గుర్తుల గురించి కానీ డైరెక్ట్ గా బీజేపీ గురించి ఇప్పటి వరకు కూడా ఎటువంటి కామెంట్ మన సీఎం దగ్గర నుంచి వినలేదు. ఒకటే. ఇంకోటి ఏంటంటే దేవాలయాలు కడుతున్నాము లేదంటే అయోధ్యలో రామ మందిరం గురించి మాట్లాడుతున్నటువంటి ప్రధాని మోదీ రాష్ట్రాన్ని దేవాలయాలు కూల్చేసినటువంటి పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు, దీనికి ఏం చెప్తారు సమాధానం అంటున్నారు?
సార్. ఇప్పుడు దేవాలయాల గురించి మాట్లాడే నైతిక హక్కు వైసీపీ ప్రభుత్వానికి లేదు. ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చాక వరుసగా రామతీర్థంలో రాములు వారి శిరచ్ఛేదనం చేసి రెండు వందల యాభై పైచీలకు ఆలయాల మీద దాడులు చేసి ధ్వంసం చేసినటువంటి మత మార్పిడిని ప్రోత్సహిస్తూ సెక్యులర్ లౌకికవాద ప్రభుత్వం చెప్పుకుంటూ చర్చిలు నిర్మాణానికి జీవోలు ఇచ్చి నిధులు ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా నిస్సిగ్గుగా ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తారండి? ఈ నిస్సిగ్గుగా ఏది రెండు వందల యాభై పైకి దాడులు చేసి ఎస్ఐటి ఏర్పాటు చేసి ఎవరైతే కారకులు ఉన్నా కనుక్కుంటామని చెప్పి ఈ రోజు వరకు కనుక్కోకుండా వారికి కొమ్ము కాస్తూ రాములు వారి ఏదైతే రామతీర్థంలో రాములు వారి చర్చ చేసిన రంపాన్ని కనుక్కున్నారు కానీ రంపాన్ని వాడినటువంటి వ్యక్తిని కనుక్కోలేదు. ఇన్ని వందల ఆలయాలపై దాడుల్ని ఎవరు చేస్తున్నారు కనుక్కోలేదు. మాట్లాడితేనేమో ఆ తేనెటీగలు చేశాయో పిచ్చోలు చేశాయంటాం తప్పితే ఒక వ్యవస్థీకృతంగా చేసినటువంటి దాడులు, చేస్తున్నటువంటి మత మార్పిళ్లు, ఏదైతే ఆ లౌకికవాద ముసుగులో ఇస్తున్నటువంటి మత మార్పిడి ప్రోత్సాహాలు, చర్చిల నిర్మాణాలు ఎన్ని చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా నిస్సిగ్గుగా ఆరోపణలు చేస్తారని మా మీద?
ఓకే, నేను చెప్పినవన్నీ తప్పే అంటారు మీరు. అధికార పార్టీ అధికార పార్టీ సంబంధించిన నాయకులు చేసినవన్నీ అటు అంబటి రాంబాబు కావచ్చు, ఇటు పేర్ని నాని కావచ్చు, ఈ రోజు ఇంకొంతమంది మాట్లాడొచ్చేమో అధికార పార్టీకి సంబంధించి, సో ఫేక్ అంటారు. కానీ ప్రధాని మోదీ నిన్న చేసిన దాంట్లో కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ ఒక్కటే అని ఒక కామెంట్ చేస్తున్నారు, అది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు? ఒక పక్క షర్మిల జగన్ కి యాంటీగా అంటే సొంత అన్నకు కూడా యాంటీగా మాట్లాడుతూ అనేక ప్రశ్నలు సంధిస్తున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ ఒకటే అనే కామెంట్ ని ఏ విధంగా చూడొచ్చు?
ఇదొక రాజకీయ కుట్రలో భాగంగానే భారతీయ జనతా పార్టీ విశ్వసిస్తుంది ఏంటంటే, ఏదైతే అన్నా చెల్లెళ్ళు కలిసి ఒకరి మీద ఒకరు విమర్శ చేసుకుంటూ ఒక రాజ్య రాజకీయ డ్రామా సృష్టిస్తూ ప్రభుత్వ వ్యతిరేక ఓటుని కాంగ్రెస్ వైపుకు లాక్కెళ్లి తద్వారా వారి అన్నకి మేలు చేకూర్చాలన్న భావనతో వాళ్ళిద్దరు పనిచేస్తున్నది భారతీయ జనతా పార్టీ యొక్క ఆరోపణ. ప్రజలకు మేము వివరిస్తున్నాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా మనం చూసాం, వైసీపీకి మా కూటమికి తేడా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటే.
సైదా గారు ఒక నిమిషం.
ఇప్పుడు ఈ రకంగా ఈ అన్న అన్నా చెల్లెలు డ్రామాల ద్వారా ఆ యొక్క పర్సంటేజ్ ని వాళ్ళు లాక్కుపోతే తద్వారా ఎన్డీఏ కూటమికి డ్యామేజ్ చేసే విధంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు రాకుండా చేసే విధంగా కుట్ర చేస్తున్నారనే మా భావన. మేము ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాం. ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక